ఈ దినాన్ని మనం పెట్టుకున్నాం. దాంతోపాటు సాంస్కృతిక రంగాన్ని కూడా ఈ రోజునే మనం గుర్తిస్తా ఉన్నాం. ఈ పర్యాటక రంగం అనేది ఇప్పుడే మన నరేంద్ర కుమార్ గారు చెప్పినట్టు ఇండస్ట్రీ పారిశ్రామికంగా దేశం అభివృద్ధి చెందటమే కాకుండా దీని ముఖ్య ఉద్దేశం మరి ఒకటి ఉంది. అందరూ ప్రపంచంలో ఉన్న ప్రతి పౌరుడు వాళ్ళ వాళ్ళ దేశాల్లో కానీ, వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో కానీ, విద్యార్థులు కానీ, తర్వాత ఇతర పౌరులు కానీ వాళ్ళ దైనందిన జీవితంలో అలసిపోయి ఉంటారు. సో యొక్క ఉల్లాసం కోసం వీళ్ళు బయటకు వెళ్ళి ఉపశమనం పొందటం అనేది మన మానవ జీవితానికి చాలా అవసరం. సినిమా యాక్టర్ రంగనాథ్, ఆయనకి అన్నీ ఉన్నాయి, కానీ ఆత్మహత్య చేసుకున్నాడంటే ఆయనకి కావాల్సిన జీవితంలో కావాల్సిన ఉపశమనం ఆయనకి కలగటం లేదు. టూరిజం రెవెన్యూ వస్తుంది. లైక్ switzerland లాంటి కంట్రీస్, తర్వాత new zealand లాంటి కంట్రీస్ కేవలం టూరిస్టులు వస్తున్న డబ్బుతోటే బ్రతకటం జరుగుతుంది. టూరిస్టులు ఇన్కమే ఎక్కువ వాళ్ళు. అలాగే మనకి jammu అండ్ kashmir లో కానీ, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో కానీ, మన దాకా సౌత్లో మన kerala రాష్ట్రం కానీ వాళ్ళ రెవెన్యూ చూస్తుంటే ఆదాయం టూరిజం మీదే ఎక్కువ ఉంటుంది. వాళ్ళ జీవనం అంతా టూరిజం మీదే ఎక్కువ వస్తుంది. 50% టూరిజం మీద ఆధారపడి చేస్తారు. అందుకని వాళ్ళ టూరిస్టులకి సేఫ్ గా చూస్తుంటారు. ఎవరు కూడా అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ కానీ లేకపోతే వైలెంట్ ఇన్సిడెంట్స్ కానీ టూరిస్టులకు జరగకుండా.